అబ్బా ఈరోజు మా ఇంట్లో అయితే పప్పుచారు ఆమ్లెట్. మామూలు తినలా. మా జానుగాడికి కూడా పప్పుచారే. వాడు చూడండి ఎట్ట చూస్తున్నాడు, వీళ్ళు పెడతారా పెట్టరా అని. పప్పుచారు వేసి పెడుతుంది అయ్యా మీ అమ్మ, పడుకో కూర్చో. పప్పుచారు వేసి అన్నం పెడుతుంది. అది తినదు అన్నం, అన్నం తిందు, కానీ పెడుతున్నాం దాన్ని ఏడిపించడానికి. పప్పుచారు వేసి అన్నం కలుపుతుంది, ఆ అన్నం తిందు. నాకైతే బాగా ఆకలేస్తుంది, గబగబ తిన్నా, అందుకే సగం తిన్నాక వీడియో తీస్తున్నా. పెట్టు మాయా పాపం, ఎంతసేపు మాయా.
రా బిడ్డ,
అబ్బా దూరింది ఆ కాలంలో. బా బా తిందగా. పప్పు చారు తినాలేను ఎత్తుక్కుంటుంది ముక్కల కోసం. బా అర్రర్రే. ఫస్ట్ లివర్ ఫ్రై చేసి అన్నం కలిపాము. ఆ అన్నం అది అక్కడ దాంట్లో పెట్టాము.
ఇట్రా ఇట్రా ఇగో ఇట్రా.
మళ్ళీ పప్పుచారు కలిపి పెట్టాము. తింటదా తిందా అని తినట్లే. బాబా బాబా బా ఏం పని చేశారమ్మా నన్ను, ఎత్తుక్కుంటుంది. బాబా బాబా తిందు. పాపం మూడంతా పోయింది కదా. ఏదో కడుపు నిండా అన్నం పెడతారులే,
ఏనా పప్పుచారేనా?
కడుపు నిండా అన్నం పెడతారులే అనుకుంది.
ఏనా పప్పుచారు?
అన్నం పెట్టకుండా పప్పు చారు వేసి పెట్టేటప్పుడు తినట్లా. ఇదిగో ఇక్కడ లివర్ ఫ్రై ఉంది, అంటే ముక్కలు చిన్న చిన్నగా చేసి కలిపి పెట్టింది. అది చూసింది, మళ్ళీ నాకేంది ఇది పెట్టారని చెప్పి అది తినట్లా. దీనికి నీసు లేనిది ముద్ద దిగదయ్యా, రోజు నీసు ఉండాల్సిందే. చికెన్ ఎక్కువ, చికెన్ అయితే చికెన్ చేపలు అయితే బాగా తినిద్ది.
తిను, తినరా, తిను, ఏం కాదు తిను, బాగుంటుంది తిను.
బాబా బాబా బా.
తిను, నీకు జాకి కాది,
జాకీ అంటే మా ఇంటి కింద కుక్క ఉంటుంది, ఆ కుక్కకి.
జాకి కాదు, నువ్వు తిను అన్న. జాకి కాది,
నాకేమో పప్పు చారు, దానికేమో చికెన్ ఫ్రై అంటారా అది అని చెప్ప అన్నట్టు చూస్తుంది అది.
లే
పప్పు చారు నేను తిన్నాం.
లే పెడతాలే జాకి, లే లే
పెట్టు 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 మా ఇటు కూర్చోను.
జాకి కాదు లే.
గిరా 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 అని తిరుగుతుంది.
అది తిను అన్నం జాకీకి.
జాకీ లేదు బోకీ లేదు, నాకు పెట్టే. కాసేపు అయితే నీకు సినిమా చూపిస్తా అంటుంది అది. బా తుమ్మే. అదిగో అన్నం సపరేట్గా కలిపి పెట్టింది లివర్ ఫ్రై తోటి. ఇప్పుడు తినేది చూడండి, ఎంత దొంగదనుకున్నారు ఇది, మీకు తెలియట్లా. రోజు నీసు ఉండాల్సిందే. తినమ్మా కడుపు నిండా తిను, ముసలి నా బక్క తినా. ఇప్పుడు తినిద్దిగా నోరు పైకి ఎత్తకుండా. వీడియో నచ్చితే మా జాన్ బాబాకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.